బందీలందరినీ కూడా విడిపించడానికి సిద్ధమంటోంది ఉగ్ర సంస్థ హమాస్. ట్రంప్ వార్నింగ్ కి దిగొచ్చిందా? బ్రేకింగ్ న్యూస్. ట్రంప్ వార్నింగ్ కి దిగొచ్చింది ఉగ్ర సంస్థ హమాస్. 20 సూత్రాల ప్రణాళికకు ఒప్పుకుంటూ హమాస్ ప్రకటించింది. ఇజ్రాయెల్ హమాస్ల మధ్య శాంతికి ట్రంప్ ప్రయత్నిస్తున్నారు. ట్రంప్ ప్రణాళికలో కొన్ని అంశాలని అంగీకరిస్తున్నామని హమాస్ తెలిపింది. బందీలందరినీ విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా ప్రకటించింది. గాజా పరిపాలనను స్వతంత్ర పాలస్తీనా సంస్థకు అప్పగించేందుకు సిద్ధమంటోంది. కానీ కొన్ని అంశాలపై చర్చలు జరగాల్సిన అవసరం ఉంది అంది హమాస్. వెంటనే చర్చించి పరిష్కారం చేయాలని కోరుతోంది. గాజాపై బాంబు దాడులు ఆపాలని ఇజ్రాయెల్ కు ట్రంప్ సూచించారు. బాంబు దాడులు ఇప్పటికీ కొనసాగుతున్నాయని హమాస్ చెప్పిన నేపథ్యంలో ఆ బాంబు దాడులు ఆపాలని ట్రంప్ సూచించారు. ట్రంప్ ప్రణాళిక ప్రకారం తమ చెరలోని ఇజ్రాయెల్ బందీలందరినీ విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా హమాస్ తెలిపింది. అయితే ఆయన ప్రతిపాదించిన కొన్ని అంశాల్లోని విషయాలపై మాత్రం చర్చలు జరపాలి అని కోరింది హమాస్. ఈ చర్చలు వెంటనే జరగాలని, అందుకు తాము సిద్ధంగా ఉన్నామంటోంది హమాస్ సంస్థ. ఇక గాజా పరిపాలనను స్వతంత్ర సాంకేతిక నిపుణుల పాలస్తీనా సంస్థకి అప్పగించేందుకు సిద్ధంగా ఉన్నట్లు వెల్లడించింది. యుద్ధం ముగించి శాంతి నెలకొల్పేందుకు అరబ్, ఇస్లామిక్ అంతర్జాతీయ భాగస్వాములతో పాటు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలకు కృతజ్ఞతలు చెబుతూ లెటర్ రిలీజ్ చేసింది. బందీల విడుదలకు హమాస్ అంగీకరించిన నేపథ్యంలో ఇజ్రాయెల్ కు ట్రంప్ కీలక సూచనలు చేశారు.